మీ స్వీట్ హోమ్ కి స్వీట్ ఇంటీరియర్స్ కోసం చూస్తున్నారా? ఈ వీడియో మీ అందరి కోసమే, రండి. మన అనంతపురంలో SS interiors అండి. ఇప్పటికి మనకు అనంతపురంలో ఎనభైకు పైగా సక్సెస్ఫుల్ గా ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు. నాన్ లోకల్ అయితే ఇంకా లెక్కలేదన్నమాట. ఇంత చక్కగా ఇంటీరియర్స్ వర్క్ చేస్తున్నారంటే వీళ్ళు. మీకు అందరికీ కూడా ఒక డెమో హౌస్ చూపించడానికి నేనైతే వచ్చేసాను. నేను ఇప్పుడు మీకు చూపించబోయే హౌస్ త్రీ బిహెచ్కే హౌస్ అండి. స్టార్టింగ్ ఈ మెష్ డోర్ దగ్గర నుంచి, హెవీ గేజ్ తో మంచి వుడ్ తో ఉన్న ఈ డోర్ దగ్గర నుంచి మొత్తం వీళ్ళే చేశారనమాట. త్రీ బిహెచ్కే హౌస్ లో ఏమేమి వర్క్ చేశారు, ఏంటి అనేది చూపించబోతున్నానండి. ఎంత లగ్జరీగా ఉందంటే హౌస్ అయితే. చూడండి, టీవీ క్యాబినెట్ అనమాట. ఇదంతా కూడా మనమే చేయించాము, SS interiors వాళ్ళే. Lighting, P O P, wood work, everything వీళ్ళే చేయించారనమాట. అండ్ ఇక్కడైతే కిచెన్ లోకి వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి, మోడర్న్ కిచెన్ అండి. సో కంప్లీట్ విత్ లైటింగ్ తో సెట్ చేశారనమాట. సో ఈ వుడ్ వర్క్ అంతా కూడా SS interiors వాళ్ళే చేయించారు. జస్ట్ అండి, మీరు ఒక ఇల్లు కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, ఫ్లాట్ ఏదన్నా కానీ ఒక స్కెలిటన్ వాళ్ళ చేతిలో పెడితే ఇలాంటి ఒక అందమైన ఇంద్రభవనం లాగా చేసి మీ చేతిలో పెడుతున్నారండి వీళ్ళు. అండ్ ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఎంత స్పేసెస్ గా ఉంది, ఆ స్పేస్ ని కూడా ఎంత పర్ఫెక్ట్ గా యూజ్ చేస్తారో మీరు చూడొచ్చు అనమాట. సైడ్ టేబుల్స్ కానివ్వండి, ఈవెన్ దో ఈ వ్యూ పాయింట్ కానివ్వండి, వుడ్తో చేసిన కాట్, ఇవంతా కూడా వీళ్ళే అనమాట. పైన మొత్తం చూడండి, సీలింగ్ పైన పిఓపి లైటింగ్ అంతా కూడా SS interiors వాళ్ళు చేయించారండి. నెక్స్ట్ పూజ గది అండి. సో మెయిన్ డోర్ అయితే చాలా మంచిగా గ్రాండ్ గా డిజైన్ చేశారు. మీరు చూడండి ఒకసారి. సో పైన కూడా మీకు దేవుడిని చూసుకుంటే వినాయక స్వామిని కూడా వీళ్ళే డిజైన్ చేశారు ఎస్ఎస్ వాళ్ళే. ఆ లోపల చూసుకుంటే మీకు మెయిన్ ఒక డ్రా అయితే ఉంటది. దానిపైన వెంకటేశ్వర స్వామి ఎల్ఈడితో ఉన్న పెద్ద వెంకటేశ్వర స్వామిది అయితే ఉంది. ఇదంతా కూడా ఎస్ఎస్ వాళ్ళ వర్కే అనమాట. అండ్ వెనకాల మీకు చూసుకుంటే ఒక సపరేట్ సెల్ఫ్ ఉంటది. అండ్ బ్యాక్ సైడ్ ఆల్సో మాకు మంచిగా ఒక సెల్ఫ్ లాగా ఇచ్చాడు అనమాట మొత్తం అంతా. ఈ సైడ్ రండి. సో వాష్ ఏరియా కూడా చాలా లగ్జరీగా ఉందండి అసలు. ప్రెస్ చేస్తే లైట్ వస్తుంది అనమాట ఇక్కడ. సో నెక్స్ట్ టైం ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉందండి మనకు. సో ఈ ఆప్షన్ అంతా కంప్లీట్ కస్టమరే ఉంటుందండి, కలర్ ఆప్షన్ అంతా అనేది. సో మీరు ఎలా అయినా డిజైన్ చేయించుకోవచ్చు, వీళ్ళు చేస్తారండి. సో కస్టమైజేషన్ ఉంటుంది. సో ఎనీ శాంపుల్స్ చూపించినా కూడా వీళ్ళు ఆ శాంపుల్ ప్రకారం యాడ్ చేస్తారనమాట. మీరు ఉన్నా లేకపోయినా కూడా పర్ఫెక్ట్ గా అయితే వర్క్ చేస్తారు. ఒకసారి మీరు చూడండి ఎంత బాగా ఇచ్చాడు వుడ్ వర్క్ కానివ్వండి, అండ్ ఈవెన్ దో ఈ హ్యాండిల్స్ కానివ్వండి, చాలా లగ్జరీగా ఉన్నాయండి. అండ్ లోపల కూడా మీకు మంచిగా లైటింగ్ పెట్టాడండి అసలు. చూడండి, సూపర్గా ఉంది, బాగా ఇచ్చారండి. వర్క్ అయితే చాలా బాగా చేయించారు. నెక్స్ట్ బెడ్రూమ్ లేక రండి. ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్క డిఫరెంట్ థీమ్స్ చేయించారండి. ఇక్కడ చూడండి. సో స్టార్టింగ్ రాగానే మనకు ఇక్కడ హ్యాంగర్స్ అన్నమాట, చాలా బాగా ఇచ్చాడు ఇలాగా. సో ఈవెన్ దో హ్యాండిల్స్ అయితే భలే క్వాలిటీ ఉన్నాయండి. ఈ వార్డ్రోబ్ కూడా మనకు స్లైడ్స్ లో ఇట్లా స్లైడ్స్ లో పెట్టారనమాట. ప్రతి వార్డ్రోబ్ లోనూ మనకి ఈ విధంగా లైటింగ్స్ అయితే అరేంజ్ చేశారు. ఇన్విజిబుల్ గా చాలా బాగుంది. అండ్ ఈ బెడ్రూమ్ లో కాట్ అండ్ సైడ్ టేబుల్, అలాగే మీకు స్టడీ టేబుల్, దానిపైన మళ్ళీ మీకు చిన్న ఒక ర్యాక్ లాగా ఇచ్చారనమాట. సూపర్ గా అయితే ఉందండి. ఈవెన్ దో ప్రతి దానిలోనూ మీకు ఈ థీమ్ అయితే మారింది. అది కంప్లీట్ కస్టమర్ చాయిస్ అయితే ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా వీళ్ళు చేసిస్తారండి. సో హ్యాపీ క్లయింట్ అండి రాము గారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎలా ఉంది సార్ వీళ్ళు వర్క్ కానీ క్వాలిటీ కానీ?
మేడం, వర్క్ పరంగా ఎక్సలెంట్, క్వాలిటీ పరంగా కూడా ఎక్సలెంట్. త్రీ మంత్స్ పట్టేది టూ మంత్స్ లోపలే కంప్లీట్ చేసేసారు. చెప్పిన టైం కంటే ఇంకా ముందే ఇచ్చేసారు. అది హ్యాపీ ఆఫ్ SS interiors. ప్రతి ఒక్కరు ఎవరన్నా కానీ ఇంటీరియర్ చేయించుకోవాలని ఉంటే తప్పకుండా ఎస్ఎస్ ఇంటీరియర్ కాసిం గారిని కన్సల్ట్ కావాల్సిందిగా కోరుచున్నాం.
విన్నారు కదా అండి, మీరు కూడా ఇంత అందమైన ఇల్లులో ఇంటీరియర్స్ చేయించుకోవాలనుకున్నట్లయితే మన అనంతపురంలో ఉన్న ఎస్ఎస్ ఇంటీరియర్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. వీరి లొకేషన్ అయితే మనకు కళ్యాణదుర్గం రోడ్డు తారా మసీద్ దగ్గర అయితే వస్తుంది. అనంతపురం ఒకటే కాదు, నాన్ లోకల్ వాళ్ళకు కూడా వీళ్ళు ప్రాజెక్ట్స్ అయితే టేకప్ చేస్తున్నారండి. Thank you so much for watching. Friends and ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది.